అంశం ఆంధ్రప్రదేశ్ రాజధాని పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక తెలుగుదేశం పార్టీ తప్ప అన్ని రాజకీయ పార్టీలు స్టాండ్స్ మార్చుకుంటున్నాయి, మార్చుకున్నాయి కూడా. అంటే తెలుగుదేశం పార్టీ ఎట్లా ఉందంటే, మా మిత్రపక్షాలు మార్చుకుంటే మాకు అభ్యంతరం లేదు, కానీ ప్రతిపక్షాలు మార్చుకుంటే అభ్యంతరంగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు మిత్రపక్షాలు రెండు ఉన్నాయి తెలుగుదేశానికి, జనసేన అండ్ బీజేపీ. ఈ రెండు పార్టీల స్టాండ్ ఏంటంటే చెప్పమని చూద్దాం. స్వయంగా పవన్ కళ్యాణ్ గారి స్టాండ్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారు మాజీ చీఫ్ సెక్రటరీ ఐవైఆర్ కృష్ణారావు రాసిన ఎవర రాజధాని అమరావతి అనే పుస్తకాన్ని ఆవిష్కర్త ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఆ సభలో ఏం మాట్లాడాడో పాత రికార్డులను తీసి చూపించండి. ఇప్పుడు ఆయన స్టాండ్ మార్చుకున్నాడా, పాత స్టాండ్లో ఉన్నాడా? ఆ రోజు స్టాండ్ అమరావతిలో కూర్చుంటే ఇది ఆంధ్ర రాజధానికి కనిపించట్లేదు, ఇది ప్రైవేటు వ్యక్తుల ఎంపిక చేసుకున్న రాజధానిగా ఉంది, అమర ఎవరి రాజధాని అమరావతి అనే పుస్తకమే రాజధాని కాన్సెప్ట్కి వ్యతిరేకం.
అంటే అభిప్రాయాలు మారుతూ ఉంటాయి కదా సార్.
ఐవైఆర్ కృష్ణారావు గారు. అది నేను ఆహ్వానించాలిగా వైసీపీని కూడా, కొంత మార్చండి స్వామి అని.
అవునవును ఖచ్చితంగా, ఇప్పుడు ఎవరు కాదనట్లేదు కదా.
అధికార పార్టీ జనసేన జనసేన వాళ్ళు పుస్తకాన్ని ఆవిష్కరించాడు పవన్ కళ్యాణ్ గారు, ఎవరి రాజధాని అమరావతి అనే పుస్తకాన్ని విజయవాడలో కూర్చొని. మరి ఆయన మార్చు ఆయన ఉప ముఖ్యమంత్రిని చేసుకున్నారు కదా, ఇప్పుడు ఆయన అడగాలి కదా, ఎందుకు మార్చుకుంటున్నావా లేదా, మళ్ళీ రేపు ఏదైనా తేడాలు వస్తే మళ్ళీ మారుతావా, ఆయన అడగమని చూద్దాం. అడగరు, ఎందుకంటే మిత్రపక్షం. మీ బీజేపీ దేశం రాష్ట్రంలో వాళ్ళు రెండు రాజధానులు కోరుతున్నారు రాష్ట్రంలో. కావాలంటే డిక్లరేషన్ చూడండి, కర్నూలు డిక్లరేషన్. బీజేపీ ఆంధ్రప్రదేశ్కి విజయవాడ ఒక రాజధాని, కర్నూలు రెండో రాజధాని ఉండాలి. ఇమీడియట్ గా కొన్ని కార్యాలయాలు డిమాండ్ చేశారు. ఏమేమి కార్యాలయాలు ఉన్నారు? జగన్ అన్న ఒక హైకోర్టు వేస్తానన్నాడు, ఈ లేక చాలా కార్యాలయాలు చెప్తున్నారు. ఇప్పుడు బీజేపీ తన స్టాండ్ మార్చుకుందా లేదా? లేదా మళ్ళీ బీజేపీ తెలుగుదేశంతో వైరుధ్యాలు వస్తే మళ్ళీ మళ్ళీ కర్నూలు రాజధానికి, ఇది కర్నూలు డిక్లరేషన్కి వెళ్తారా? కలుసున్నారు కాబట్టి రాజధాని కలిసి విడిపోయేటప్పుడు మళ్ళీ అది వస్తుందా? కాబట్టి వీళ్ళు రెండు మిత్రపక్షాలు ఫస్ట్ అభిప్రాయం చెప్పమనండి, తర్వాత వైసీపీ వాళ్ళు చెప్పొచ్చు. నెంబర్ వన్. కాబట్టి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక ప్రకటన ఒక కీలక అంశంగా చూడాలి. అదేంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు వేల కోట్లు లక్ష కోట్లు అక్కడ పెట్టే బదులు విజయవాడ గుంటూరు మధ్య మనం రాజధానికి కావలసినటువంటి కార్యాలయాలు ఏర్పాటు చేసుకుంటే ఇంకా దానంతటా అది అభివృద్ధి చెందుకుంటూ పోతుంది, ప్రభుత్వం కొంత చొరవ చూపితే చాలనే కాన్సెప్ట్గా నాకు అర్థమైంది నాకు అర్థమైంది ఆయన చెప్పింది. ఇంత దానంతట అది ఎదగాలి తప్ప మనం కృత్రిమంగా ఒక నగరాన్ని నిర్మించలేమనే కాన్సెప్ట్ ఈ రోజు కూడా జగన్ గారు ఉన్నట్టుగా నేను అనుకుంటున్నాను. అది నిజం కూడా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేమంటానంటే తెలుగుదేశం పార్టీ కొంత దూరదృష్టితో ఆలోచించి ఏ స్టాండు జనం నమ్ముతారా, రాజకీయ దురుద్దేశంతో వైసీపీ తీసినా ఏ దురుద్దేశం తీసుకొని మారుతున్నారా, welcome, ఇంకా మారండి అని అడగండి. కలుపుకోపోవంటే అదే కదా. ఇప్పుడు ఉదాహరణ తెలుగుదేశం టెన్యూర్ ఎంత అండి, ఇంకో మూడేళ్ళు, సరే వాళ్ళు ముప్పై ఏళ్ళు ఉండొచ్చు, నలభై ఏళ్ళు ఉండొచ్చు అనుకోవచ్చు, that is different. Jagan గారు ముప్పై ఏళ్ళు ఉంటారు అన్నాడు, కానీ మూడేళ్ళు గ్యారంటీ, నాలుగేండ్లు గ్యారంటీ.
అవును.
ఈ నాలుగేండ్లు మీరు చేయాల్సిన తర్వాత పొరపాటు ప్రభుత్వం మారితే కొత్త వాళ్ళు కూడా దాన్ని కొనసాగించాలిగా, కొత్తగా వచ్చే పార్టీలు కొనసాగి ఆ కాన్సెప్ట్తో మీరు రాజధాని విషయంలో నిర్ణయం తీసుకోవాలి. మా స్టాండ్కి భిన్నంగా కూడా ఉన్నాడు కాబట్టి వాడంతా ఇప్పటి నుంచే కొడతా ఉంటాం, వాళ్ళు మారితే వాళ్ళ మీద రాళ్ళు వేస్తామంటే రేపు వాళ్ళు కొత్తగా వచ్చే వాళ్ళు ఏ రూపం తీసుకుంటే అప్పుడు దానికే నష్టం కదా. ఇది ఫస్ట్ తెలుగుదేశం పార్టీ ఆలోచించుకోవాలి. రెండో, మనం ఎంపిక చేసుకున్న రాజధాని అనేది పరిపాలనా కేంద్రం.
వివిధ స్వాభావిక అనుకూల ఈ రోజు ఎప్పటికైనా నేను ఛాలెంజ్ చేస్తాను, నెంబర్ వన్ సిటీ సిటీ రాజధాని చేస్తామా ఏం చేస్తాం, విశాఖపట్నం ఉంటుంది, దానికి ఉన్న పొటెన్షియల్ అంటాడు. ఆ తర్వాత ఏదైనా అవకాశం ఉంటే మా తిరుపతి అందుకుంటుంది. కారణం ఒక పక్క చెన్నై, ఇంకో పక్క Bengaluru. Sri City best example అండి. శ్రీ సిటీలో ఈ రోజు దేశంలో హైయెస్ట్ పరిశ్రమలు వచ్చినాయి. ఏం రాజు ఏ ఊరికి రాజధాని శ్రీ సిటీ? ఏ ఊరు రాజధాని కాదు. అభివృద్ధి పరిశ్రమలు వేరు, పరిపాలన కేంద్రం. ఇవి అభివృద్ధిని పరిశ్రమలు డెవలప్ అన్నిటి కలిపేస్తున్నారు. అక్కడ పంచాయతీ వస్తూ ఉంది. మీరు రాజ ఇప్పుడు ఉదాహరణకు తెలుగుదేశం మినహాయించి ఆ రోజు అమరావతి రాజధాని కావాలని కోరుకున్న అందరూ అందరూ తెలుగుదేశం స్టాండ్తో లేరండి. వాళ్ళ సిపిఐ నాయకుని ఫోన్లో తీసుకోండి, సిపిఎంను తీసుకోండి, ఎవరినైనా తీసుకోండి, ఆ మహానగర కాన్సెప్ట్ వాళ్ళు ఊరు అనుకూలంగా లేరు. ఒకే చోట రాజధాని ఉండాలి. ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ కరెక్ట్ కాదు. అసెంబ్లీ, సెక్రటేరియట్, రాజ్భవన్ ఒక చోట ఉండాలనే కాన్సెప్ట్ అందరూ ఏకమైనారు. ఆ పాయింట్లో ఏకమైనారు తప్ప తెలుగుదేశం చెప్తున్నట్టుగా మహానగర రాజధాని ఒక తెలుగుదేశం తప్ప ఇంక్లూడింగ్ జనసేన కానీ బీజేపీ కానీ ఎవరూ లేరు. ఆ మహానగర కాన్సెప్ట్ మంచిది కాదు.
అదేంటంటే వీళ్ళకి ఇష్టం లేదా వీళ్ళకి ఇష్టం లేదా జనసేనకి బీజేపీకి?
జనసేన స్టాండ్ ఇప్పుడు చెప్పండి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎప్పుడైనా జనసేన ఇప్పుడు మీరు ఆ రోజు చెప్పారు, ఈ రోజు మహానగర కాన్సెప్ట్ అడగాలి. ఏదో చేస్తాడు చంద్రబాబు, మొన్న నా సభలో చూశాను, చంద్రబాబు గారు ఒక మంచి ఆలోచన ఇచ్చారండి, ఆయనకు అవకాశం ఇద్దాం అన్నాడు. నేను నమ్ముతున్నానని చెప్పలా, నేను కానీ నమ్ముతున్నానని చెప్పలా. మాణిక్యాలరావు గారు ఒక మాట చెప్పాడు, విలువైన మాట. హైదరాబాద్ ఎవరు నిర్మించలేదా అంటూ ఎప్పుడు శంకుస్థాపన చెప్పారు. ఒక్కొక్కటి వెయ్యి సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి.
అవును,
అంటే అమరావతిలో చేసుకుంటా పోదాం, రెండు ఏళ్ళకి, రెండు ఇరవై ఏళ్ళకి వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు
అంటే హైదరాబాదు ఎప్పటి నుంచో
కాదండి. హైదరాబాద్ ఈ రోజు రూపురాలంటే వెయ్యి ఏళ్ళు పట్టింది అంటే అంటున్నాను నేను.
డెవలప్ అయినటువంటి రాష్ట్రం. అంటే దాన్ని ఎవరో ప్రత్యేకించి ఒక రాజకీయ పార్టీ ప్రభుత్వం డెవలప్ చేయలేదు కదా మొఘళ్ళ పరిపాలన దగ్గర నుంచి.
వందల సంవత్సరాలు పట్టిందండి, వందల సంవత్సరాలు కాదు కాదు వందల సంవత్సరాలు పట్టింది హైదరాబాదు. రెండోది హైదరాబాద్కున్న స్వాభావిక అనుకూలత ఏంటంటే ల్యాండ్. నీకు పోతా ఉంటే ఇన్ని లక్షల ఎకరాలనే ఉంటా ఉంది. రేవంత్ రెడ్డి గారు మనం చెప్పింది తప్పుడు అర్థాలు తీశారు, కానీ నాకు హైదరాబాద్ అసెట్ ఏంటంటే నాకున్న వాతావరణం, నాకున్నటువంటి ల్యాండ్ అన్నాడు. అది కరెక్ట్. రేవంత్ రెడ్డి గారికైనా కేసీఆర్ కైనా ఎవరికి అడ్వాంటేజ్ ఉంటుంది. మనకు విజయవాడ అంత ల్యాండ్ లేదు.
కాదు, నిజాం నిజాం పాలనలో ఉన్న కట్టడాలు ఇప్పుడు కూడా హైదరాబాద్లో పెద్ద పెద్ద కట్టడాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
నేను అదే అంటున్నాను, ఓవర్ నైట్ అనేది నగరం నిర్మాణం జరగదు.
అవును,
మీకు చైనా లాంటి పెద్ద దేశాలే కొత్త నగరాలు చేసుకుని మూతులు రాలగొట్టుకున్నాయి. చైనా లాంటి పెద్ద డబ్బులున్న దేశాలు, మన ఆంధ్రప్రదేశ్ డబ్బులు లేని రాష్ట్రం. ఒక నెలకు జీతాలు ఇవ్వాలంటే అప్పులు పోతున్నాం. కానీ ఇట్లాంటి పరిస్థితులు ఉన్నా కాబట్టి ఒక పరిపాలనా కేంద్రంగా మీరు అమరావతి చేసి చేసుకోవచ్చు. అంటే జగన్ గారు తీసుకున్న స్టాండ్ మాత్రం భవిష్యత్తులో పెద్ద చర్చనీయాంశం అవుతుంది.
రైట్, కంక్లూజన్ ఇవ్వండి సార్. సో భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే రాజధాని స్టాండ్ తీసుకుంటే ఆ రాజధాని ప్రాంతంలో ఆయనకి గత ఎన్నికల్లో వ్యతిరేకంగా వైసీపీకి ఓటేసిన వాళ్ళు కాస్త సానుకూలంగా వ్యవహరించవచ్చు అనేది పొలిటికల్ స్టాండ్ కూడా అనుకోవచ్చు కదా మనం.
కారణం ఏంటంటే జగన్ గారు నేను నేట అటు అనుకోవట్లేదు. మొన్న జరిగిన ఎన్నికల్లో రాజధాని కారణంగా వైసీపీ ఓడిపోయిందని నేనైతే అనుకోవట్లేదు.
అంటే రాజధాని కారణం అని కాదు, ఒక ఫైవ్ పర్సెంట్ అయినా కారణం ఉంటుంది కదా.
రాజధాని కారణంగా ఓడిపోతే పంతొమ్మిది ఓడి మల్టిపుల్ రీజన్స్ వంద ఉన్నాయి.
ఒకవేళ నిజంగా అదే పాయింట్ అయినట్టయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో మంగ రాజధాని చుట్టుపక్కల ప్రాంతాల్లో తెలుగుదేశం గెలిచి ఉండాలి కదా.
యా యా వారు చెప్పి కృష్ణ గారు చెప్పింది కరెక్ట్. ఇంకో పాయింట్ కూడా వారికి యాడ్ చేస్తాను. పాయింట్ ఏంటంటే అమరావతి రైతులు పాంప్లెట్ వేశాను నేను చూసా పంతొమ్మిది ఎన్నికల్లో, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిస్తే దీన్ని తీసుకెళ్లి కడపలో పెట్టుకుంటారని పాంప్లెట్లు వేసినారు. మామూలు కూడా కాదు, విశాఖపట్నం అవి కాదు, ఎవరు నమ్మలా, మొత్తం ఈడ్చి కొడితే మొత్తం ఓట్లన్నీ పోయినాయి.